కేవలం గీతలతో పాము బొమ్మను గీయడం లేక పాము ముగ్గు వేయడం నేర్చుకోండి. మొదటగా వీడియోలో చూపినట్లుగా సమాంతరంగా ఐదు జంట నిలువు గీతలను ఒక క్రమ పద్ధతిలో గీసుకోవాలి. దాని కింద మూడు, దాని కింద ఒకటి జంట గీతలు గీయాలి. అలాగే పైన కూడా. ఆ గీతలను ఒకదానికొకటి వంకర గీతలతో ఎస్ షేప్ కర్వీ లైన్స్ కలుపుతూ వెళ్ళాలి. దీనివల్ల పాము శరీరం యొక్క మెలికలు ఏర్పడతాయి. పై భాగంలో పాము తలను గీసి దానికి కళ్ళు మరియు నాలుకను జోడించాలి. పాము శరీరంపై చిన్న చిన్న వలయాలు లేదా గీతలను గీయడం ద్వారా అది మరింత అందంగా మరియు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే పాము తోక భాగాన్ని కూడా పూర్తి చేయాలి. పాము శరీరం మెలికలు తిరిగే చోట గీతలు కలిపేటప్పుడు జాగ్రత్తగా గీయాలి. నాకు స్క్రీన్ రికార్డర్లో స్క్రీన్ మీద వేయడం వల్ల వంకర్లు వచ్చాయి. కానీ మీరు ఇదే కాగితము మీద వేస్తే వంకర లేకుండా అందంగా వేయొచ్చు. లేక నేల మీద ముగ్గుగా పెట్టినా అందంగా పెట్టొచ్చు.